నిర్గమకాండము రెండవ అధ్యాయము లేవి వంశస్థుడొకడు వెళ్లి లేవి కుమార్తెను వివాహము చేసుకొనెను ఆ స్త్రీ గర్భవతి అయి కుమారుని కని వాడు సుందరుడ చూచి మూడు నెలలు వానిని దాచెను తరువాత ఆమె వాణ్ణి దాచలేక వాని కొరకు ఒక జమ్ము పెట్టె తీసుకుని దానికి జిగటమన్నును కీలును పూసి అందులో ఆ పిల్లవాణిని పెట్టి ఏటి ఒడ్డున జమ్ములో దానిని ఉంచగా వానికేమి సంభవించినో తెలుసుకొనుటకు వాని అక్క దూరముగా ఫరో కుమార్తె స్నానము చేయుటకు ఏటికి వచ్చెను ఆమె పనికత్తెలు ఏటి ఒడ్డున నడుచుచుండగా ఆమె నాచులోని ఆ పెట్టను చూచి తన పనికెత్తె పంపి దాన్ని తెప్పించి తెరచి ఆ పిల్లవాణి చూచినప్పుడు ఆ పిల్లవాడు ఏడ్చుచుండగా చూచి వాని అందు కనికరించి వీడు హెబ్రియుల పిల్లలలోనొకడనెను అప్పుడు వాని అక్క కుమార్తెతో నీ కొరకు ఈ పిల్లవాన్ని పెంచుటకు నేను వెళ్లి హెబ్రి స్త్రీలలో ఒక దాదిని పిలుచుకొని వత్తునా అనెను అందుకు ఫరో కుమార్తె వెళ్ళుమని చెప్పగా ఆ చిన్నది వెళ్లి ఆ బిడ్డ తల్లిని పిలుచుకొని వచ్చెను ఫరో కుమార్తె ఆమెతో ఈ బిడ్డను తీసుకొని పోయి నా కొరకు వానికి పాలిచ్చి పెంచుము నేను నీకు జీతమిచ్చేదనని చెప్పగా ఆ స్త్రీ ఆ బిడ్డను తీసుకొని పోయి పాలిచ్చి పెంచెను ఆ బిడ్డ పెద్దవాడైన తరువాత ఆమె ఫరో కుమార్తె యొద్దకు అతని తీసుకొని వచ్చెను అతడు ఆమెకు కుమారుడాయను ఆమె నీటిలో నుండి ఇతని తీసి తినని చెప్పి అతనికి మోషే అను పేరు పెట్టెను ఆ దినములలో మోషే పెద్దవాడై తన జనుల యొద్దకు పోయి వారి భారములను చూచెను అప్పుడతడు తన జనులలో ఒక హెబ్రియుని ఒక ఐగుప్తియుడు కొట్టగా చూచెను అతడు ఇటు అటు తిరిగి చూచి ఎవడునూ లేకపోగా ఆ ఐగుప్తిని చంపి ఇసుకలో వాని కప్పిపెట్టెను మరునాడు అతడు బయట నడిచి వెలుచుండగా హెబ్రియులైన మనుషులిద్దరూ పోట్లాడుచుండిరి అప్పుడతడు అన్యాయము చేసినవాని చూచి నీవేళ నీ పొరుగువాని కొట్టుచున్నావని అడుగగా అతడు మా మీద నిన్ను అధికారినిగాను తీర్పరినిగాను వాడెవడు నీవు ఆ ఐగుప్తిని చంపినట్లు నన్నును చంపవలెనని అనుకొనుచున్నావా అనెను అందుకు మోషే నిశ్చయముగా ఈ సంగతి బయలుపడేననుకొని భయపడెను ఫరో ఆ సంగతి విని మోషేను గాని మోషే ఫరో ఎదుట నుండి పారిపోయి మిద్యాను దేశములో నిలిచిపోయి ఒక బావి యొద్ద కూచుండెను మిద్యాను యాజకునికి ఏడుగురు కుమార్తెలుండిరి వారు వచ్చి తమ తండ్రి మందకు పెట్టుటకు నీళ్లు చేది తొట్లను నింపుచుండగా మందకాపరులు వచ్చి వారిని తోలివేసిరి అప్పుడు మోసే లేచి వారికి సహాయము చేసి మందకు నీళ్లు పెట్టెను వారు తమ తండ్రి అయిన రఘుయ్యలు నొద్దకు వచ్చినప్పుడు అతడు నేడు మీరింత త్వరగా ఎట్లు వచ్చి తిరనెను అందుకు వారు ఐగుప్తీయుడొకడు మందకాపురుల చేతిలో నుండి మమ్మను తప్పించి వడిగా నీళ్లు చేది మన మందకు పెట్టెనగా అతడు తన కుమార్తెలతో అతడెక్కడా ఆ మనుష్యుని ఏల విడిచి వచ్చితిరి భోజనమునకు అతని పిలుచుకొని రండనెను మోషే ఆ మనుష్యునితో నివసించుటకు సమ్మతించెను అతడు తన కుమార్తె అయిన సిప్పోరాను మోషేకిచ్చాను ఆమె ఒక కుమారుని కనినప్పుడు మోషే నేను అన్యదేశంలో పరదేశినై ఉంటేననుకొని వానికి గెర్షోము అను పేరు పెట్టెను అలాగున అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తురాజు చనిపోయెను ఇస్రాయేలీలు తాము చేయుచ్చిన వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని వద్దకు చేరెను కాగా దేవుడు వారి మూలుగును విని అబ్రహాము ఇస్సాకు యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకము చేసుకొనెను దేవుడు ఇస్రాయేలీలను చూచెను దేవుడు వారి యందు లక్ష్యముంచెను